షరతుల పట్టాలు సంబంధించిన భూ రికార్డుల రీవెరిఫికేషన్ ప్రక్రియను నిర్వహించేందుకు ప్రభుత్వం కమిటీ వేసిందని, దానిలో భాగంగా దెందులూరు నియోజకవర్గానికి కమిటీ చైర్మన్గా ఉన్నానని ఆర్డీఓ కె అర్ధయ్య అన్నారు. గురువారం దెందులూరు తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ సుమతి ఆధ్వర్యంలో దెందులూరు, పెదవేగి మండలాలకు సంబంధించిన షరతులు కలిగిన పట్టాల రికార్డుల ఆర్డీఓ కె అర్ధయ్య పరిశీలించారు. ఈ సందర్భంగా దెందులూరు మండలంలో మూడు వందల పద్దెనిమిది రికార్డులకు గాను రెండు వందల తొంభై ఆరు ఎకరాల ఎనిమిది సెంట్లు ఉండగా వాటికి సంబంధించి రెండు వందల తొంభై ఒక్క మంది రైతులకు పట్టాలను, ఫ్రీ హోల్డ్ అసైన్మెంట్కు సంబంధించి పన్నెండు మంది రైతులు ఆరు ఎకరాల ఎనభై నాలుగు సెంట్ల భూమికి సంబంధించిన భూమి రికార్డులను రీవెరిఫికేషన్ ద్వారా పరిశీలించడం జరిగిందని ఆర్డీఓ అర్ధయ్య తెలిపారు. దీనికి సంబంధించి గ్రామాల వారీగా సంబంధిత గ్రామ రెవెన్యూ అధికారుల వద్ద ఉన్న రికార్డులను ఒక్కొక్కటిగా ఆర్డీఓ అర్ధయ్య, తహసీల్దార్ సుమతిలు పరిశీలించారు.